హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తాను. ఈ కట్ట మొత్తం మనకి ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు బ్రదర్. ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు. పిల్లలు అనేది సపరేట్గా చేస్తాను, గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఈ మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కట్ట కట్ట తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది. లేదు సెలెక్ట్ పరంగా యాభై కానీ అరవై కానీ తీసుకుంటే అది వేరే రేట్ ఉంటుంది. ఒకసారి జీవాలు అంటే పిల్లలు గొర్రెలు, పిల్లలు ఏ సైజులో ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది పిల్లలు చూపించిన తర్వాత గొర్రెలు చూపించిన తర్వాత మనకి కట్ట మీద అయితే ఒక రేట్ ఉంటుంది. సెలెక్ట్ పరంగా యాభై కానీ అరవై కానీ అయితే ఒక రేట్ ఉంటుంది. ఒకసారి మనం జీవాలు అనేది నీట్గా చూపిస్తాను. తర్వాత ఇది అడ్రస్ ఎక్కడ, ఫైనల్గా కట్ట అయితే ఏ రేట్ చెప్తున్నారు, సెలెక్ట్ పరంగా అయితే ఏ రేట్ చెప్తున్నారు మన వీడియోలో మాట్లాడుకున్నాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు గొర్రెలు అనేది నీట్గా చూపించి పళ్ళు అనేది కూడా కొన్ని చెక్ చేస్తాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి వీడియోస్ తీయడానికి టైం కుదరక వీడియోలు తీయలేదు. ఇంక నుంచి మనకి గొర్రెల వీడియోలు కానీ రైతు వారీగా ఉండే మేకల వీడియోలు కానీ ప్రతిదీ ఒకసారి నీట్గా చూపిస్తాను. ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? వీడియో మాత్రం కొంచెం లెంత్ వీడియోగా ఉంది, తొమ్మిది నిమిషాల దాకా వీడియో తీశాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు గొర్రెలు సపరేట్గా చేశాను. ప్రతి గొర్రెకి చెక్ చేయలేదు, నాకు డౌట్ ఉండే గొర్రెలకి అనేది పళ్ళు అనేది చెక్ చేశాను. ఎక్కువ ఇక్కడ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద గొర్రెలు ఎక్కువ ఉన్నాయి, ఆరు పళ్ళ మీద గొర్రెలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ లేత వరుస కట్ట అనేది మనకి ఉన్నాయి. ఈ కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లలు మొత్తం మనకి కాళ్ళ కింద వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు బ్రదర్. ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ, ఫైనల్గా ఏ రేటుకు వస్తాయి అనే డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత వీటి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇది కొంచెం మీకు లెంత్ వీడియో కాబట్టి సోది మాట్లాడుతున్నాను ఇంకేదో అని అనుకోవద్దు బ్రదర్. మీకు ఉపయోగపడే విషయాలు కొన్ని విషయాలు అయితే చెప్తాను, తర్వాత ఇటు డీటెయిల్స్ అనేది చెప్తాను బ్రదర్. ఎందుకంటే ఇక్కడ నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ పెడితే ఎలా ఉంటుందంటే పక్క వాళ్ళ ఛానళ్ళు చూసి కాపీ కొట్టడం కానీ అలా తీయాలా ఇలా తీయాలని ఎప్పుడు అనుకోను. నన్ను ఒకరు ఫాలో అవ్వాల్సిందే కానీ నాలాగా నేను చేసిన విధంగా కొంతమంది ఫాలో అవ్వాల్సిందే కానీ మనం ఒకరిని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏది అనిపిస్తుందో అది చేసుకుంటూ వెళ్ళిపోతాం. పక్క వీడియో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు కదా, అలా చేసి ఫాలో అవ్వడం కాపీ కొట్టడం ఇట్లా నా చేత కాదు. ఏదైనా సరే నేను ఒక్క కంటెంట్ చేసుకుంటే ఆ కంటెంట్ ప్రకారం కొంతమంది మారి ఆ వీడియోస్ తీయడం కానీ చూపించే పద్ధతి కానీ చెప్పే విధానం కూడా మన వీడియో చూసి కొంతమంది ఫాలో అవుతున్నారు ఈ మధ్యకాలంలో. అది అందరికీ తెలుసు. పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు ఎలా చూపించడం అనేది నేనే స్టార్ట్ చేశాను. ఆ అమ్మకానికి రైతుల దగ్గర మన సబ్స్క్రైబర్కి ఇప్పించేటప్పుడు లోడ్లు ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది ఆ డీటెయిల్స్ కూడా నేను స్టార్ట్ చేశాను. అవి చూసి కొంతమంది ఫాలో అవుతున్నారు. అవ్వచ్చు, దాని గురించి సమస్య కాదు. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఒకరిని ఫాలో ఎప్పుడు మనకి మనసులో ఏదైతే ఉంటుందో జెన్యున్గా ఏదైతే ఉంటుందో అదే చెప్తాం.
ఏదైనా సరే మనం మోసం చేయడం కానీ లేదనుకుంటే ఇంకోటి చేయడం కానీ మన చేత కాదు. ఏదైనా సరే జెన్యున్గా నిజాయితీగా మాట్లాడడం, డైరెక్ట్గా అన్న ఇద్దో ఈ రూపాయి ఇవ్వండి అని మాట్లాడడమే కానీ ఇంకా వేరేలా మనం మోసం చేయడం కానీ ఇంకోలా చేయడం కానీ నా చేత కాదు. కాబట్టి ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వచ్చుకుంటే ఇక్కడ కనిపించే పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి ఎనభై పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అన్ని కాళ్ళ కింద అనేది వస్తాయి. ఎనభై పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ లోపలే ఉన్నాయి బ్రదర్. మొత్తం ఒక నెల, రెండు నెలలు, వారం పది రోజులు అట్లా అనేది మనకు మూడు నెలలు లోపల పిల్లలు మాత్రమే మొత్తం ఎనభై పిల్లలు అనేది ఉన్నాయి. ఎనభై గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎనభై గొర్రెలకి ఎనభై పిల్లలు అనేది ఉన్నాయి. కట్ట కట్ట తీసుకుంటే మనకి ఒక రేట్ అనేది ఉంటుంది మరి. ఇప్పుడు కట్ట కట్ట ఎనభై గొర్రెలు పొల్లు లేకపోతే తీసేసి ఎన్ని వస్తే అన్ని తీసుకోమంటున్నారు. ఇప్పుడు మనకి నచ్చని గొర్రెలు ఏదైనా ఉంటే డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ మనకి ముప్పై రెండు వేలుగా ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు వాళ్ళు. అంటే ఎనభై గొర్రెల్లో పది గొర్రెలు పొల్లు లేకపోయినా మీకు నచ్చకపోయినా పది గొర్రెలు తీసేసి డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు తీసుకుంటే ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా యాభై కానీ నలభై కానీ అరవై కానీ అట్లా సెలెక్ట్ పరంగా నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు అనేది మీరు తీసుకున్నారంటే అవి జత ప్రైజ్ అండి. ఇక్కడ జత అంటే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి అనేది మనం రేట్ చెప్తాం కదా. ఇక్కడ జత అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనకి మొత్తం కట్ట కట్ట మనం తీసుకుంటే కట్టలో మీకు నచ్చని గొర్రెలు పొల్లు లేని గొర్రెలు కానీ ఏదైనా ఒక పది జీవాలు తీసేసి డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు కానీ తీసుకుంటే ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా యాభై కానీ నలభై కానీ అట్లా కానీ తీసుకున్నారంటే ఇవి జత ప్రైజ్ అనేది మనకి ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. కాబట్టి మీరు కట్ట డెబ్బై తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకు వస్తుంది. లేదు సెలెక్ట్ పరంగా ఒక నలభై కానీ యాభై కానీ తీసుకుంటే మనకి ఒక కొంచెం రేట్ అనేది మారుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్ లేకి రండి. లైవ్ లేకి వచ్చి జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని వాటికి రెండు సన్నుల మీద పాలు అనేది వస్తున్నాయి. ఇప్పుడు ఒక సన్నుకి పాలు వస్తాయి, ఒక సన్నుకి పాలు రావు. అలాంటప్పుడు పిల్ల అనేది కొంచెం ఇబ్బంది పడుతుంది. కాబట్టి అది దగ్గర ఇక్కడ చూడండి రెండు పళ్ళ మీద అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి రెండు పళ్ళ ఫస్ట్ ఇది అనేది ఈనుంది. ఇట్లాంటి కొదాలు అనేది దగ్గర దగ్గరగా ఒక ముప్పై నలభై కొదాలు ఉన్నాయి. ముప్పై నుంచి నలభై మధ్యలో అనేది రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ముప్పై నుంచి నలభై నలభై దాకా వస్తాయి. మిగతాయి మనకి నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఇక్కడ రెండు పళ్ళ మీద అనేది మనకి దగ్గర దగ్గరగా ఒక ముప్పై నుంచి నలభై మధ్యలో వస్తాయి. నాలుగు పళ్ళు ఆరు పళ్ళు అనేది మిగతా గొర్రెలు అనేది ఉన్నాయి. ఏదైనా సరే మీకు రెండు పళ్ళ మీదే కావాలి నాలుగు పళ్ళ మీదే కావాలంటే సెలెక్ట్ పరంగా అంటే రేటు మారుతుంది. కాబట్టి కట్ట కట్ట మొత్తం తీసుకుంటే ఒక రేటు ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చకపోతే ఒక పది జీవాలు ఆప్షన్, మనకి పది జీవాలు తీసేసేయండి. పళ్ళు లేని గొర్రెలు కానీ ఏదైనా ఇంకా మీకు నచ్చకుండా ఉండే జీవాలు ఏదైనా సరే పది గొర్రెలు తీసి ఇక్కడ నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. ఈ గొర్రె అనేది మనకి నాలుగు పళ్ళ మీద ఉంది. కాబట్టి ప్రతి గొర్రె చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎనభై గొర్రెల్లో పది గొర్రెలు మీకు నచ్చని గొర్రెలు, పొళ్ళు తగ్గిపోయినా, పొళ్ళు లేకపోయినా, గుడ్డి కళ్ళు ఉన్నా, ఏదైనా బాగా కాలు కుంటుతున్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా పది గొర్రెలు తీసేసి డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు తీసుకుంటే మనకి చెప్పాను కదా రేటు ముప్పై రెండు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా కానీ తీసుకుంటే అది ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో అనేది మనకి ఉన్నాయి. ఇక్కడ మనకి ప్రతి వీడియోలో వెంకీ అన్న పెంచలకోన రూటు రాపూరు మండలం అంటున్నారు అనుకోవచ్చు. అన్న మా చుట్టుపక్కల కనీసం వేల జీవాలు, వెయ్యి కూడా కాదు, వందల్లో కాదు, వేల జీవాలు అనేది ఉన్నాయి. ఇవన్నీ మనకి అమ్మాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా రోజుకి రెండు మూడు కట్టలు కూడా వీడియోలు పెట్టొచ్చు. ఎందుకంటే ఇక్కడ మేతకి ఇబ్బంది అయింది, పొలాలు పెట్టారు, కొంతమంది మేపే వాళ్ళు ఇబ్బంది పడుతున్న వల్ల కొంతమంది రైతులు అనేది అమ్ముకుంటున్నారు. కాబట్టి ఏదైనా సరే రైతు వారీగా అనేది మన పల్లెల్లో చుట్టుపక్కల దగ్గర దగ్గరగా వేల జీవాలు అనేది ఉన్నాయి. కాబట్టి అందుకే మన రాపూరు పల్లెల్లో అనేది పెడుతున్నా. మా చుట్టుపక్కల పల్లెల్లో కూడా ఉన్నాయి, కలువాయి మండలం, ఇట్లా సోమశిల ఇట్లా ఉన్నాయి. కానీ నేను అక్కడ వెళ్ళడం లేదు, మనకు దగ్గర చుట్టుపక్కల పల్లెల్లోకి వెళ్తున్నాను. ఒకవేళ టైం ఉంది కాబట్టి ఇంకా బయట పల్లెల్లో దూరంగా కూడా వెళ్ళి గొర్రెలు కానీ మేకలు వీడియో అనేది పెడతాను. ఇక్కడ గొర్రెలు పిల్లలు అనేది చూపించాను కదా, ఈ పిల్లలు మొత్తం మనకి మూడు నెలల లోపల అనేది ఉంటాయి. ఈ పిల్లలు మొత్తం మనకి ఎనభై గొర్రెలకి ఎనభై పిల్లలు ఉన్నాయి. వీటిలో మీకు నచ్చని గొర్రెలు కానీ నచ్చని పిల్లలు తీసేసి డెబ్బై గొర్రెలు తీసుకోవచ్చు. అట్లా కాకుండా సెలెక్ట్ పరంగా అంటే వేరే రేట్ ఉంది. ఏదైనా సరే మరి జీవాల దగ్గరికి వచ్చి ఈ గొర్రెల వీడియో అనే కాదు, మేకల వీడియోలు కానీ పొట్టేడు పిల్లలు కానీ ఏదైనా సరే మేకపోతులు ఏవైనా సరే వీడియో పెట్టినప్పుడు వీడియోలో చూసిన విధంగా లైవ్లో ఉండవు బ్రదర్. అది వరకు గ్యారంటీ అయితే నేను చెప్తున్నాను. ఇక్కడ లైవ్లో చూసేది వేరు, వీడియోలో చూసేది వేరు వేరు. ఎందుకంటే వీడియోలో బాగా కనిపిస్తాయి. ఎందుకంటే క్లారిటీగా బాగా పెద్ద జీవాల్లాగా పిల్లలు కానీ గొర్రెలు కానీ చాలా నీట్గా కనిపిస్తాయి. దగ్గరకు వచ్చి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కానీ నేను ఎందుకంటే ప్రతి వీడియోలో అదే చెప్తాను. అంతేగాని లైవ్లోకి వచ్చుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. అంతే ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ ఇలాంటివి చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో బాగా అర్థం చేసుకోండి. ఓకేనా? ఇదే మన బైకు. ఈ బైక్ మీద మన చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక యాభై కిలోమీటర్ల దూరంలో వెళ్ళి రైతుల దగ్గర ఉండే జీవాల వీడియోస్ తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంక నుంచి మన పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు ప్లస్ ఫామ్ చేసే వీడియోస్ వీడియోస్ బయట మార్కెట్ వీడియోస్ కూడా ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తాయి. ఇంకా మీరు కాబట్టి ఇంకొక విషయం మర్చిపోయాను, అడ్వాన్స్ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అందరూ ఈ మూడు రోజుల పండగ బాగా జరుపుకోండి. తర్వాత నుంచి మీకు నచ్చిన విధంగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.